పసుపు బోర్డు ప్రకటనను స్వాగతిస్తున్నామని MLC Kavitha అన్నారు. నిజామాబాద్ జిల్లాలో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా పసుపు బోర్డు కోసం అనేక పోరాటాలు చేశామని చెప్పారు. ఎంపీగా ఉన్నప్పుడు పసుపు బోర్డు ఏర్పాటుపై ఒత్తిడి తెచ్చామని అన్నారు. కానీ పసుపు బోర్డు ఏర్పాటులో అభ్యంతరాలు ఉన్నాయని చెప్పారు MLC Kavitha.
అందరూ కూడా కలిసి సంక్రాంతి రోజు పసుపు బోర్డు ప్రకటించడం జరుగుతూ ఉన్నది. పసుపు బోర్డు ప్రకటనను మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తా ఉన్నాం. పసుపు బోర్డు గురించి చాలా విషయాలు ఆ రోజు మాట్లాడడం జరిగింది. నిజానికి పసుపు బోర్డు ఆలోచన చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఎన్నికలకు వెళ్లే ముందు నేను పసుపు రైతులందరితో మాట్లాడినప్పుడు ఆల్రెడీ పదిహేను ఇరవై ఏండ్ల నుంచి మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, కానీ ఎవరు కూడా పట్టించుకుంటలేరు. అప్పటికే అధికారంలో ఉన్నటువంటి పదేళ్ల నుంచి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పట్టించుకోలేదు. అంతకుముందు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొద్దిగా పాజిటివ్గా స్పందించారు, కానీ మళ్ళీ ఎప్పుడు పట్టించుకోలేదని పసుపు రైతులందరూ కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ ఇష్యూ టేకప్ చేసి ఒకవేళ నన్ను మీరు ఎంపీగా గెలిపిస్తే ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేస్తానని ఆనాడు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు పసుపు రైతులకు మాటిచ్చి మరి మేము ముందుకెళ్ళడం జరిగింది. మాటిచ్చినట్టుగానే రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే రెండు వేల పద్దెనిమిది జూన్ వరకు, అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చినాయి, దాదాపు మళ్ళా ఎన్నికలు వచ్చే వరకు ఐదు సంవత్సరాలు నేను పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రెస్ మిత్రులందరికీ కూడా మరి ఒక ముప్పై డాక్యుమెంట్లు దాదాపుగా మీకు అందించడం జరిగింది.